Welcome to Kirak TV. తెలంగాణలో ఉప ఎన్నికలు ఏంటి, అందరూ షాక్ అయ్యారు కదా. నిజంగానే తెలంగాణ ఉప ఎన్నికలకు సంబంధించి కూడా ఇప్పుడు తెలంగాణ Speaker ఇక్కడ నిర్ణయం పైన కొంత ఉత్కంఠత అయితే ఉంది అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఏంటి అనేది కూడా ఈ వార్తలో పూర్తిగా మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది. తెలంగాణ ఉప ఎన్నికలు తప్పవా? మాగంటి గోపీనాథ్ అకాల మరణంతో ఖాళీ అయినటువంటి జూబ్లీ హిల్స్ స్థానంలో పాటుగా మరో 10 చోట్ల బై ఎలక్షన్స్ అనివార్యం కాబోతున్నాయా అని దానికి సంబంధించి మనం చూసినట్లయితే, పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు అనర్హత వేటు పిటిషన్ పైన కూడా సుప్రీంకోర్టు తీర్పుతో రాష్ట్ర రాజకీయాలు ఇది ఒక సందేశం అంటే సందేహాలు హాట్ టాపిక్గా మారాయి. అనర్హత పిటిషన్ల పైన కూడా 3 నెలల్లోపు చర్యలు తీసుకోవాలని కూడా ఆపరేషన్ సక్సెస్ అలాగే పెండింగ్ డెడ్ అన్న చందంగా కూడా ఉండకూడదనేసి కూడా సుప్రీంకోర్టు పేర్కొనడం ఒక సంచలనంగా మారిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. దీంతో ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ ఫిర్యాదులపైన కూడా Speaker గడ్డం ప్రసాద్ కుమారు ఇక్కడ ఎలాంటి నిర్ణయాలు కూడా తీసుకోబోతున్నారు అనేది కూడా రాష్ట్ర రాజకీయాల్లో కొంత ఉత్కంఠత అయితే రేపుతుందని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ Speaker డెసిషన్ ఏంటి అనేది కూడా మనం చూసినట్లయితే, బీఆర్ఎస్ నుండి గెలుపొందినటువంటి తెల్లం వెంకట్రావు కావచ్చు, లేదా పోచారం శ్రీనివాసరెడ్డి, దానం నాగేందర్, గూడెం మహిపాల్ రెడ్డి, అరికపూడి గాంధీ, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, సంజయ్, అలాగే కాలే యాదయ్య, ప్రకాష్ గౌడు, కడియం శ్రీహరి వీళ్ళంతా కూడా Congress పార్టీలో చేరిన విషయం మనందరికీ తెలిసింది. వీళ్ళతో పాటు అంటే వీళ్ళు పార్టీ ఫిరాయింపుల పైన ఫిర్యాదు చేసినటువంటి Speaker చర్యలు తీసుకోవడం లేదా కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అలాగే బీజేపీ ఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించారు. దీంతో ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ పైన 3 నెలల్లో తేల్చాలని కూడా Speaker కు సర్వోన్నత న్యాయస్థానం అంటే సుప్రీంకోర్టు ఇక్కడ సూచించింది. ఎక్కువ కాలం పెండింగ్లో పెట్టవద్దనేసి కూడా నిర్ణయంతో ఆలస్యాన్ని నివారించేందుకు కాలపరిమితిని చెప్తున్నామంటూ కూడా సిజేఐ నేతృత్వంలో ధర్మాసనం స్పష్టం చేసింది. దీంతో Speaker కు ఇక నిర్ణయం తీసుకోవాల్సిందే తప్ప మరో మార్గం లేదు అనేది కూడా కొంత ఆసక్తిగా మారింది. అయితే ఒకవైపు Speaker, మరోవైపు సుప్రీంకోర్టు డెడ్ లైన్ విధిస్తే, మరోవైపు Speaker ముందుగా దాఖలైనటువంటి పిటిషన్లు పరిష్కరించడానికి కాలపరిమితి అంటూ ఏమీ లేదని కూడా రాజకీయ విశ్లేషకులు అయితే చెబుతున్నారు. ఇంట్రెస్టింగ్గా మారింది ఇప్పుడు. 2022లో మహారాష్ట్రలో శివసేన అంటే ఉద్ధవ్ థాక్రే అలాగే శివసేన ఏక్నాథ్ షిండే వర్గాల మధ్య ఇలాంటి కేసు సుప్రీంకోర్టుకు చేరింది. ఈ పిటిషన్ చర్యలు తీసుకోవాలని కూడా సుప్రీంకోర్టు ఆదేశించగా మహారాష్ట్ర Speaker మాత్రం ఆ తీర్పును అమలు చేయలేదు. దీంతో తెలంగాణలోనూ అదే రిపీట్ అవుతుందా లేదా నిర్ణయం అనివార్యం కాబోతుందా అనేది కూడా మరో 3 నెలల్లో తేలనుంది. అంటే సుప్రీంకోర్టు తుది తీర్పు తీసుకోవడంతో Speaker వైఖరి బట్టే ఇక్కడ తదుపరి చర్యలు ఉంటాయని కూడా తెలుస్తుంది. మరి ఇటువంటి నేపథ్యంలో Speaker ఆలోచన ఏంటి, ప్రభుత్వ వ్యూహం ఎలా ఉండబోతుంది అనేది కూడా ఇక్కడ కొంత ఆసక్తికరంగా మారింది. మరి జూబ్లీ హిల్స్తో పాటు 10 స్థానాల్లో బై ఎలక్షన్స్ ఉండేటువంటి అవకాశం ఉంటుందా? అంటే కోర్టు తీర్పుతో పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేల విషయంలో Speaker నిర్ణయం తీసుకుంటే ఈ 10 స్థానాల్లో ఉప ఎన్నికలు ఖాయం అనేది ఒక చర్చ రాజకీయ వర్గాల్లో కావచ్చు లేదా సామాజిక మాధ్యమాల్లో కూడా చాలా జోరుగానే చర్చ అయితే ఇక్కడ జరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. వీటి పైన అంటే ఈ 10 మంది పైన వేటు పడితే జూబ్లీ హిల్స్ బైపోల్స్తో పాటు ఈ 10 స్థానాల్లో కూడా ఎన్నికలు రాబోతున్నాయి అనే సందేహాలు అయితే ఇక్కడ వ్యక్తం అవుతుంది. మరి కోర్టు తీర్పు తర్వాత స్పందించినటువంటి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ త్వరలోనే 10 నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు, మాకు 3 నెలలు సమయం ఉంది, ఇక పనిలోకి వెళ్దామంటూ కూడా పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు కేటీఆర్ గారు. మరి కోర్టు తీర్పు పైన స్పందించినటువంటి తెలంగాణ బీజేపీ నేత Speaker త్వరగా నిర్ణయం తీసుకోవాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇక అధికార Congress పార్టీ మాత్రం Speaker తీసుకునేటువంటి నిర్ణయానికి కట్టుబడి ఉంటాము అని చెబుతుంది. ఒకవేళ Speaker నిర్ణయం తీసుకోవడంలో ఉప ఎన్నికలు అనివార్యం అని జూబ్లీ హిల్స్తో పాటే ఈ 10 స్థానాల్లో కనుక ఎన్నికలు కన్ఫామ్ అయితే రాష్ట్ర రాజకీయాల్లో ఈ పరిణామం కీలకంగా మలుపు తిరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి రాజకీయ పండితులు అంటే పొలిటికల్ అనలిస్టులు చెబుతున్నారు ఈ విషయాన్ని. అదే కనుక జరిగితే Congress, బీజేపీ, అంటే బీఆర్ఎస్ మధ్య రాజకీయ పోరు స్టేట్ పొలిటికల్ను షేక్ చేస్తాయని కూడా చెప్పుకోవచ్చు, అంచనా వేస్తున్నారు. దానికి సంబంధించి తాజా పరిణామాల నేపథ్యంలో మా వ్యూహం మాకు ఉందంటూ కూడా అధికార పార్టీ ఈ విషయం పైన ప్రతిపక్షాలు ఎలాంటి మాస్టర్ స్ట్రోక్ ఇవ్వబోతుంది అనేది కూడా ఇక్కడ చూడాల్సినటువంటి పరిస్థితి. మరి చూద్దాం, Speaker నిర్ణయంతో ఉప ఎన్నికలు జరుగుతాయా లేదా ఆగిపోతాయా అనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. ఒకవేళ Speaker నిర్ణయం తీసుకొని ఎన్నికలు జరిగితే ఈ 10 స్థానాల్లో ఎవరు గెలుపొందుతారు, ఎవరికి ఎక్కువ సీట్లు వస్తాయి, అసలు ఏం జరగబోతుంది తెలంగాణ రాజకీయాలు అనేది కూడా చాలా ఆసక్తికరంగా మారేటువంటి అవకాశం ఉంది. చూద్దాం ఏం జరుగుతుందని కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.